నందినగర్లోని కేసీఆర్ నివాసంలో చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ సమీక్షా సమావేశం జరిగింది. భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అధ్యక్షతన జరిగిన ఈ సమీక్షా సమావేశంలో చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఈ సందర్భంగా చేవెళ్ల గడ్డపైన మరొకసారి గులాబీ జెండా ఎగరడం ఖాయమన్న విశ్వాసాన్ని పార్టీ నాయకులు వ్యక్తం చేశారు. పార్టీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ అభ్యర్థిత్వానికి చేవెళ్ల ప్రజల నుండి సానుకూల స్పందన లభించడంతో అన్ని వర్గాల నుండి మద్దతు పెద్ద ఎత్తున నడుస్తుందని తెలిపారు. ముప్పై సంవత్సరాల పాటు బడుగు బలహీన వర్గాలతో పాటు సమాజంలోని అన్ని వర్గాల కోసం పనిచేసిన కాసాని జ్ఞానేశ్వర్కి ఎన్నికల్లో గెలుపు తథ్యమన్న విశ్వాసాన్ని కేటీఆర్ వ్యక్తం చేశారు. కాసాని జ్ఞానేశ్వర్ గ్రామీణ ప్రాంతం నుండి అంచెలంచెలుగా ఎదిగి వచ్చిన సుదీర్ఘ అనుభవం కలిగిన రాజకీయ నాయకుడని కేటీఆర్ అన్నారు. రంగారెడ్డి జిల్లా స్థానికుడు, రంగారెడ్డి ప్రజల కష్టసుఖాలు అన్ని ప్రాంతాలపైన సంపూర్ణ అవగాహన ఉన్న నాయకుడు జ్ఞానేశ్వర్ అని కేటీఆర్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ బీజేపీ దూకుడు పెంచింది. ఈ క్రమంలో పార్టీలో చేరికలను ముమ్మరం చేసింది. ఈ సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గ మూడుచింతలపల్లికి చెందిన పలువురు బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు బీజేపీలో చేరారు. షామీర్పేటలోని ఈటల రాజేందర్ నివాసంలో కాషాయ కండువా కప్పి వారందరినీ ఈటల పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. మోదీ గారిని మరోసారి ప్రధాని చేయాలని ఈటల రాజేందర్ ఎంపీగా గెలిపించుకునేందుకు బీజేపీలో చేరుతున్నట్లుగా నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పొన్న సత్తయ్య, కృష్ణ, బాలనరసింహ, బాలరాజ్, సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సమక్షంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శోభా సత్యనారాయణ గౌడ్, నిర్మల్ పట్టణ కౌన్సిలర్లు విట్లింగ్ నవీన్, ఎంపీటీసీలు, పలువురు మండల నాయకులు బీజేపీలో చేరారు. అనంతరం ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం ఎంతో అభివృద్ధి చెందిందని అన్నారు. దేశం అభివృద్ధి చెందినట్లు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ప్రజలు మరోసారి ప్రధాని మోదీని అధికారంలో తీసుకురావాలని ఏలేటి మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
నేను గత పది సంవత్సరాల నుంచి సత్యనారాయణ గౌడ్ గారిని నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. నా వెంట నా వారి అందరం కలిసి నడుద్దామని చెప్పేసి అడుగుతా ఉన్నాను. చివరికి ఈరోజు ఒక అవకాశం, మేమందరం కలిసి పనిచేసే అవకాశం దొరికింది. ఒక సౌమ్యుడు, మంచి మనిషి, అవినీతి మచ్చ లేకుండా ప్రజల వెంట ఉన్నటువంటి ఒక సీనియర్ నాయకుడు ఈరోజు మా వెంట భారతీయ జనతా పార్టీలో చేరుతున్నందుకు వారికి, వారి మిత్ర బృందాన్ని అందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతంతో పాటు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పాయశంకర్ గారు చెప్పినట్లు భారతీయ జనతా పార్టీ గత పది సంవత్సరాల్లో ఏ ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా, కుంభకోణాల విషయమే లేకుండా ఈ భారతదేశాన్ని పదకొండో స్థాయి నుంచి ఐదో ఆర్థిక శక్తిగా తీర్చిదిద్ది ఆరు దేశాలు ఈ భారతదేశ అభివృద్ధి కోసం పనిచేసేటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు నేను ఎంత గర్వపడతా ఉన్నానో, ఈరోజు మీరందరూ కూడా మా వెంట నడుస్తున్నందుకు, మరి ముందుకు వచ్చి మా వెంట నడవడానికి ముందుకు వచ్చిన మీ అందరినీ చూసి నేను గర్వపడుతూ.
ముంబైలో పేరుగాంచిన సరోజ్ ఫ్యాబ్రిక్ హైదరాబాద్ నగరంలో అడుగుపెట్టింది. బంజారాహిల్స్లో ఏర్పాటు చేసిన ఈ స్టోర్ను సినీ నటి సోనియా సింగ్ ప్రారంభించారు. అనంతరం సోనియా సింగ్ మాట్లాడుతూ సరోజ్ ఫ్యాబ్రిక్ ప్రారంభోత్సవంలో భాగమైనందుకు చాలా సంతోషంగా ఉన్నాను అని సినీ నటి సోనియా సింగ్ అన్నారు. ఇది కేవలం ఫ్యాబ్రిక్ కాదని, ఇది మీ వాలెట్లలో సులభంగా ఉండే విలాసవంతమైన డిజైన్ ఫ్యాబ్రిక్ అని అన్నారు. మీ అన్ని డిజైన్ అవసరాలకు ఇది వన్ స్టాప్ సొల్యూషన్ అన్నారు. స్టైలింగ్ నుండి డిజైన్ ఫ్యాబ్రిక్స్, అన్స్టిచ్ సూట్లు, దుపటాల వరకు అన్నీ ఇక్కడ కవర్ చేయబడ్డాయని తెలిపారు. దక్షిణ భారతదేశంలో తన ఉనికిని విస్తరించిన ఈ Mumbai famous fabric brand South India మొత్తం తన డిజైన్ మార్కెట్ను విస్తరించనుంది అని అన్నారు.
తీసుకొని and I'm so happy because actually ఇది నా ఫస్ట్ స్టోర్ ఓపెనింగ్. చాలా నర్వస్గా ఉన్నాను, బట్ then చాలా కంఫర్ట్ చేశారు and I'm so happy. And ఇక్కడికి వచ్చి ఫ్యాబ్రిక్స్ చూసాను, అమేజింగ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. డెఫినెట్గా మీరందరూ వచ్చి ట్రై చేయాలి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఎక్కడెక్కడో వెళ్ళి చూస్తాం మనము. సో అదంతా అవసరం లేదు, ఇప్పుడు వన్ స్టెప్ సొల్యూషన్ అంతా ఇక్కడికే తీసుకొచ్చి పెట్టారు. And I heartily congratulate you for this opening.
Most thank you.
Thank you so much, Sonia ji.
Yeah, amazing different types of collections ఉన్నాయి.
Saroj.
I wish నేను అన్నీ కొనుక్కొని వెళ్ళిపోవాలి because నాకు క్లోత్స్ అంటే అంత ఇష్టం. అండ్ ఈ శారీ కూడా వాళ్ళు ఇచ్చిందే. So I'm really loving it. Again thank you so much.
इतना वार्मली you know ये एक्सेप्ट कर रही है ये स्टोर, ये बोल रही है कि आप लोग पहले क्यों नहीं आए, you know.
Actually మనకి uh, నేను చాలా ఫ్యా చాలా ఫ్యాబ్రిక్స్ చూసాను, బట్ then ఇన్ని కలెక్షన్స్ ఒక దగ్గర నేను ఎప్పుడు చూడలేదు. వచ్చి రాగానే I asked the same question, అంటే మీరు చాలా ముందు రావాలి, చాలా లేట్ చేశారు. బట్ then ఇక్కడ కలెక్షన్స్ చూసిన తర్వాత వాళ్ళు ఎంత ఎక్స్ప్లోర్ చేశారు.
అమీన్పూర్ మండలం ఐలాపూర్ గ్రామంలో ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ ఫహీం ఆధ్వర్యంలో పార్టీలో చేరికల కార్యక్రమం జరిగింది. బీఆర్ఎస్ నుండి ఐలాపూర్ మాజీ సర్పంచ్ రవినాయక్, మహేందర్ యాదవ్లు కాంగ్రెస్లో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి వేణుగోపాల్, మైనంపల్లి హనుమంతరావు, కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మధు పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ను పార్లమెంటు ఎన్నికల్లో గెలిపించేందుకు పార్టీలో చేరుతున్నట్లు ఐలాపూర్ మాజీ సర్పంచ్ రవినాయక్, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మహేందర్ తెలిపారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అని, అందువల్ల బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తూ తమ బృందాలతో కాంగ్రెస్ పార్టీలో చేరామని వారు తెలిపారు.
కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏ బాధ ఉన్నా చెప్పే వ్యక్తులలో మొదటి వ్యక్తిగా ఉండే సీనన్న, ఆ తర్వాత నా దగ్గరకు వచ్చి చెప్పే వ్యక్తులు పటాన్చెరు కాన్స్టిట్యూన్సీలో మీరందరూ. దాని మేమిద్దరం కూడా ఈరోజు రామ్ లక్ష్మణ్ లెక్క కలిసి ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో భారీ మెజార్టీగా నాకు అన్న కూడా చెప్పిండు, తమ్ముడు నేను నష్టపోయినా నిన్ను నష్టపోనీయా, ఇద్దరం కలిసిగా భారీ మెజార్టీగా పటాన్చెరు నుంచి మనం చూపిద్దాం అని చెప్పి చెప్పిండు. అన్నకు నేను ఎప్పుడు రుణపడి ఉంటా.
అంటే రవణ టీంకు మెంబర్లందరికీ కూడా, అటు తాండా మెంబర్లకు, ఇటు గ్రామ మెంబర్లకు, ఉప సర్పంచ్కు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఎప్పటి నుంచో వేచి ఉన్నారు మీరు, కొందరు ఆకలితో లేని రోజు, అందుకు నీలమ్మన్నకు ఎక్కువ సమయం ఇస్తాం, నేను తొందరగా ముగిస్తా.
తెలుసు. మరి ఈరోజు ఫహీం గారు ఫోన్ చేసి మరి ఇంత అద్భుతమైనటువంటి ప్రోగ్రాం, మరి ఈరోజు మహేందర్ యాదవ్ కావచ్చు, రవి నాయక్ కావచ్చు, మరి మిగతా ఉన్నటువంటి ఆ బృందం అంతా కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి, నీలం మధు గారిని ఆశీర్వదించడానికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారందరికీ కూడా పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. అమ్మా, మీ అందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, ఇందాక అన్న మైనంపల్లి అన్న, హనుమంతరావు అన్న అనుభవంతో మీకు ఒకసారి ఇందాక ఒక విషయం చెప్పిండు. ఏమని చెప్పిండు? మీకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అని చెప్పి పది సంవత్సరాల సంధి ఎన్నిసార్లు ఓట్లు వేయించుకున్నారని చెప్పి ఒకసారి మిమ్మల్ని అడిగిండు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ పార్టీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ గెలుపు కొరకు బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ పరిధిలోని ప్రచార కార్యక్రమం నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ కార్పొరేటర్ ముద్దు లచ్చిరెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు శ్రీధర్ రావు, కాంతారావు మరియు తదితరులు పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ పార్టీ మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ గెలుపు కొరకు బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ పరిధిలోని ప్రచార కార్యక్రమం నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ కార్పొరేటర్ ముద్దు లచ్చిరెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు శ్రీధర్ రావు, కాంతారావు మరియు తదితరులు పాల్గొన్నారు. ఆర్టీసీలో రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కు తక్కువ పెన్షన్, ఎక్కువ ఖర్చులతో ఇబ్బంది పడుతున్నామని R T C retired employees senior citizens forum ఆవేదన వ్యక్తం చేసింది. ఈ వయసులో వచ్చే రోగాలకే అధిక మొత్తాన్ని వెచ్చిస్తున్నామని, తక్కువ పెన్షన్ ఎటూ సరిపోవడం లేదని పేర్కొన్నారు. పెన్షన్దారులను దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం వెంటనే పెన్షన్ పెంచాలని డిమాండ్ చేసింది. నల్లకుంటలోని లలితానగర్ కమిటీ హాల్లో పి భాస్కర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సీనియర్ సిటిజన్స్ ఫోరం సమావేశానికి ఫోరం గౌరవ అధ్యక్షులు సుధాకర్, అధ్యక్ష కార్యదర్శులు అదేవిధంగా ఎంవి కృష్ణ, కె నాగేశ్వరరావు హాజరై మాట్లాడారు. టీఎస్ఆర్టీసీ నుండి రావాల్సిన ఇరవై ఐదు నెలల లీవ్ ఎన్కాష్మెంట్తో పాటు ఇతర బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీలో రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరారు.
ఈ అసోసియేషన్ ఏర్పడిందే రిటైర్డ్ ఎంప్లాయీస్కు ఆర్టీసీ మరియు పెన్షనర్స్ గురించి, ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ గురించి ఈ పోరాడి వాళ్ళ యొక్క హక్కులను కాపాడడానికి చేశాము. ఇప్పటి వరకు మేము చేసిన దానిలో సెవెంటీ పర్సెంట్ మేము ఇందులో విజయవంతం సాధించాము. ఇటు ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ కావచ్చు, అటు ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ పెన్షనర్సే కావచ్చు. ఇప్పుడు ఆర్టీసీలో ఉన్న మాకు రావాల్సిన బకాయిలను మేము చాలా వరకు తీసుకోగలిగినాము. ఇప్పటికి కూడా మాకు ఆర్టీసీలో ఇరవై ఐదు నెలల లీవ్ ఎన్కాష్మెంటు మరియు ఈ యొక్క మాకు ఏరియర్స్ ఈ ఇప్పుడు రివైజ్ అవుతున్న two thousand seventeen pay scale యొక్క డిఏలు మరియు ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ సెవెంటీన్ తర్వాత ఉన్న వాళ్ళందరికీ ఈ రివిజన్ చేయవలసిన పే రివిజన్ చేసిన అవసరం ఉంది. దాని ద్వారా మాకు పెన్షన్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నది. అందుకోసం మేనేజ్మెంట్ను మేము లెటర్ ద్వారా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మాకు మీరు మా ఏరియాస్ మీద మాకు ఈ పిఎఫ్ రికవరీ అయింది.
సికింద్రాబాద్ పార్లమెంటరీ ఎన్నికల సందర్భంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయి సమావేశం నిర్వహించారు. జూబ్లీహిల్స్లో ఎన్నో కష్టాలు ఉన్నాయని సమావేశంలో కార్యకర్తలు వాటిని పరిష్కరించేందుకు తాను ముందుంటానని సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి దానా నాగేందర్ పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాగంటి అభివృద్ధిని మరిచి మహిళలకు ప్లాస్టిక్ డబ్బాలు పంచుతున్నారని, దీనివలన మహిళలకు ఒరిగిందేమీ లేదని ఆయన పేర్కొన్నారు. మాగంటి గోపినాథ్ నియోజకవర్గంలో అనేక మందిపై కేసులు పెట్టించి కార్యకర్తలను ఎన్నో ఇబ్బందులకు గురి చేశారని గుర్తు చేశారు. ఆయన హయాంలో కేవలం రౌడీ షీటర్లను పెంచి పోషించారు తప్ప నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి పెట్టలేదన్నారు. మాగంటి గోపినాథ్ చిట్టా బయటికి ఒకటి తీస్తే చాంతాడంతా ఉంటుందని దానం నాగేందర్ విమర్శించారు. జూబ్లీహిల్స్లో కార్యకర్తలను హింసిస్తే ఎవరినైనా తాట తీస్తామని హెచ్చరించారు.
చాలా విషయాలు చెప్పారు పెద్దలందరూ. ఈ ఎన్నికలు ఎలాంటి ప్రాముఖ్యత కూడుకున్నటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. ఆషామాషి ఎలక్షన్స్ కాదు ఇది. ఈ ఎలక్షన్స్ లో మన ఒక మతతత్వ శక్తితో మనం పోరాడుతా ఉన్నాం. ఈ దేశంలో రాబోయేటువంటి రోజుల్లో మళ్ళీ సెక్యులర్ సిద్ధాంతాలు, సెక్యులర్ భావాలు కలిగినటువంటి పార్టీని మనం కాపాడాలంటే, రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి అంటే మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలు, మొన్ననే తుక్కుగూడ జరిగినటువంటి రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టినటువంటి ఎన్నికల ప్రణాళిక కానివ్వండి, అవన్నిటి మీద చాలా మందికి అవగాహన లేదు. ఈ ఆరు గ్యారంటీలు ఈ యొక్క ప్రధానంగా ఈరోజు బూత్ స్థాయి లెవెల్ కమిటీ మన మీటింగ్ ఏర్పాటు ఎందుకు చేసుకున్నాం. ఈ ఆరు గ్యారంటీలు ప్రజలకు అందాలి అంటే అది వేదిక మీద ఉన్న మాకంటే ఎక్కువ మీ మీదనే బాధ్యత ముఖ్యమంత్రి గారు పెట్టారనే విషయం ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలంలోని ఓట్ల ప్రభుత్వ పాఠశాల వార్షికోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు మండల్ నోడల్ ఆఫీసర్ కుమారస్వామి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులు క్రమశిక్షణతో విద్యను అభ్యసించి మంచి విజయాలు సాధించాలని సూచించారు. విద్యార్థులు సమయపాలనతో చదువుతూ మంచి ఉత్తీర్ణత శాతం సాధించాలన్నారు. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఘనంగా వార్షికోత్సవాలు జరపడం అభినందనీయమని అన్నారు. గ్రామాల్లో ఉన్న విద్యార్థులను ప్రైవేటు పాఠశాలలకు పంపకుండా ప్రభుత్వ పాఠశాలల్లోనే నేర్పించాలని తల్లిదండ్రులకు సూచించారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యతో పాటు కంప్యూటర్ విద్యను అందిస్తున్నామని అన్నారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయుడు ప్రదీప్ సమక్షంలో విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమాలు అలరింపజేశాయి. అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు.
సంచతాని కర్మానుబంధేన్ మనుష్యలోకే న రూపమస్య తదోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలమసంగశస్త్రేణ దృఢేన చిత్త తతఃపదం తత్పరిమార్గితవ్యం. యస్మిన్ గతా నానివర్తంతి భూయ తమేవ చాద్యం పురుష ప్రపద్య యత్ర ప్రవృత్తి ప్రసృతా పురాణి నిర్మాణమోహ నిర్సంగదోష అధ్యాత్మ నిత్య వినియుక్తక ద్వంద్వై విముక్త సుఖ దుఃఖ సంగై గ్రత్యంత్యమూఢ పదమవ్యయం తత్ న తద్.
కాయకష్టం చేసి ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ సంపాదించిన డబ్బులతో కొన్నేళ్ల క్రితం ఇరవై లేఅవుట్లలో కొనుగోలు చేసిన ఐదు వేల ప్లాట్లను ఇరిగేషన్ అధికారులు నిర్లక్ష్యంతో పెద్ద చెరువు కబ్జా చేసిందని ముంపు బాధితులు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. చాలా ప్రాంతాల్లో చెరువులు కబ్జాకు గురవుతుంటే ఇక్కడ మా ప్లాట్లను మాత్రం చెరువు కబ్జా చేసిందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితులు పెద్ద చెరువు వద్ద ధర్నా చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ఇరవై లేఅవుట్లలో ఐదు వేల మందికి పైగా ప్లాట్లను కొనుగోలు చేసినప్పుడు తొంభై మూడు పాయింట్ ఐదు ఎకరాల్లో ఉన్న పెద్ద చెరువు ఇరిగేషన్ అధికారుల తప్పిదంతో నాలుగు వందల అరవై ఎకరాలుగా ఎలా మారిందని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ సత్యనారాయణ ప్రశ్నించారు. చాలా ప్రాంతాల్లో చెరువులను కబ్జా చేస్తుంటే ఇక్కడ మాత్రం మా ప్లాట్లను చెరువు కబ్జా చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేదన్నారు. మా ప్లాట్లను కొనుగోలు చేసేందుకు బడా బడా బాబులు ముందుకొస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా తమకు న్యాయం చేయాలని ప్రజా పాలనలోనూ వినతి పత్రం ఇచ్చామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి జిల్లా కలెక్టర్ స్పందించి మా ప్లాట్లు మాకు దక్కేలా చూడాలని కోరారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు.
మా లేఅవుట్స్ అన్ని కూడా నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి మొదలైనయండి. మొత్తం ఇరవై లేఅవుట్లు. ఆ రోజున్న వ్యవస్థ గ్రామీణ గ్రామీణ వ్యవస్థ. సో అమీన్పూర్ విలేజ్ వాళ్ళ యొక్క పర్మిషన్తో మా అన్ని లేఅవుట్లు కూడా అప్రూవ్ అయినాయి. అమీన్పూర్ అధికారులు ఇచ్చిన, పంచాయతీ అధికారులు ఇచ్చిన లేఅవుట్లే మా అన్ని. అలాగే సార్, చెరువుల్లో నీరు అనేది తొంభై మూడు ఎకరాల్లోనే ఉండేయండి నీళ్ళు ఎప్పుడూ కూడా.
అప్పుడు చెరువులో నీళ్లు లేవండి
అది ఎండిపోయినా ఉన్నా సరే తొంభై మూడు ఎకరాలకే పరిమితమైన చెరువు. గత నలభై సంవత్సరాల నుంచి కూడా తొంభై మూడు ఎకరాలకే పరిమితమైన చెరువు నిజాం ప్రభుత్వం దగ్గర నుంచి, హయాం నుంచి. Even revenue record, municipal record, panchayat record ఎక్కడ చూసినా తొంభై మూడు ఎకరాల చెరువే ఉందండి. ఈవెన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా తొంభై మూడు ఎకరాల చెరువేనే రికార్డ్ అయి ఉంది, ఇంక్లూడింగ్ ఎఫ్టీఎల్తో. సో అలాంటిది ఈ రోజున కావాలని కొండల్లో ఉన్న ఒక కొత్త చెరువుతో కొత్త చెరువుతో అనుసంధానం చేస్తూ, మా లోయల్లో ఉన్న మా పాత చెరువుని మా పెద్ద చెరువుని అనుసంధానం చేస్తూ కొండల్లో ఉన్న చెరువుకి రెండింటికి కలిపి ఒకటే ఎఫ్టీఎల్ నిర్ధారించడం అనేది ఇరిగేషన్ వాళ్ళు చేసిన ప్రధానమైన కుట్ర ఇది. ఈ విధంగా మా ప్లాట్లన్నిటి కూడా ముంపుకు గురి చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులోను రెండు వేల ఎనిమిదిలోను ఉడా లేఅవుట్ అండ్ పంచాయతీ లేఅవుట్లు కూడా ఈ ముంపులో ఉన్న ఈ ఎఫ్టీఎల్ పరిధిలోకి తీసుకొచ్చారు. ఈ విధంగా కొత్తగా ఎఫ్టీఎల్ తయారు చేయడం అనేది చరిత్రలో ఇప్పటి వరకు ఎప్పుడూ లేదు. గత వంద సంవత్సరాల నుంచి లేని చరిత్రని ఈ రోజు కొత్తగా ఇరిగేషన్ అధికారులు కుతంత్రముగా కుయుక్తులు పన్ని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి ఆ మేమందరం కూడా భయపడి నాలుగు వందలకి ఐదు వందలకి ఐదు వేలకి ప్లాట్లు అమ్ముకుని వెళ్ళిపోయిన తర్వాత చెరువుని మళ్ళీ యథాస్థానానికి తీసుకొస్తూ తొంభై మూడు ఎకరాలకే మళ్ళీ కుదిస్తూ అప్పుడు మెగా బిల్డర్స్కి, పెద్ద పెద్ద బిల్డర్స్కి ఈ మా ప్లాట్లన్నీ కూడా దారాదత్తం చేయడానికి ఈ విధమైన కుట్ర పన్నారు.
Osmania University College of Technology గత రెండు రోజులుగా నిర్వహిస్తున్న టెక్నో ఉస్మానియా రెండు వేల ఇరవై నాలుగు వేడుకలు ముగిశాయి. ఈ వేడుకల్లో భాగంగా పలు విభాగాల్లో పోటీ నిర్వహించారు. జనరల్ క్విజ్, అదేవిధంగా డిబేట్, దాండియా తదితర అంశాలలో పోటీలు జరిగాయి. అయితే ఈ వేడుకల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓఎస్డీలు వీసీ ప్రొఫెసర్ రెడ్యా నాయక్, బాలనటి ఆహనా పాల్గొన్నారు. అనంతరం టెక్నో ఉస్మానియా రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా వివిధ అంశాలలో జరిగిన పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా రెడ్యా నాయక్ మాట్లాడుతూ food technology, chemical technology, textile technology వంటి విలువైన కోర్సులు ఉన్న ఈ కళాశాల ఎంతో గొప్పదని అన్నారు. ప్రస్తుతం పోటీ ప్రపంచంలో ఉద్యోగం సాధించడం అంత సులువు కాదని చెప్పారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్ వంటి కోర్సులు వచ్చి ఎన్నో మార్పులు తీసుకొచ్చాయని పేర్కొన్నారు. ప్రతి ఐదేళ్లకు ఉద్యోగ అవకాశాలు వేగవంతంగా మార్పు చెందుతున్నాయన్నారు. ఆ వేగాన్ని అందుకోవడం అంత సులభం కాదని గుర్తు చేశారు. వచ్చే ఇరవై ఐదేళ్లలో జీవన గమనమే మారబోతుందని, దానికి తగినట్లు మన నైపుణ్యాలు కూడా అప్డేట్ చేసుకోవాలని సూచించారు. విద్యార్థిగా ఉన్నప్పుడే తమ సామర్థ్యాలపై తమకు స్పష్టత ఉండాలని తెలిపారు. మేడ్చల్ జిల్లాలోని పోచారం పోలీస్ స్టేషన్ పరిధిలో లోక్సభ ఎన్నికల సందర్భంగా అన్నోజిగూడ రాజీవ్ గృహకల్పలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోచారం సీఐ రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోచారం సీఐ రాజు మాట్లాడుతూ రాచకొండ సిపి, మల్కాజ్గిరి డీసీపీ ఆదేశాల మేరకు ఈ పోలీస్ కవాతు నిర్వహించామని అన్నారు. ఈ కవాతు ముఖ్య ఉద్దేశం ప్రజల్లో ధైర్యం పెంచి ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంచడానికి, అలాగే ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు వేయడానికి ధైర్యంగా రావాలి అని అన్నారు. ఎన్నికల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారికి ఉపేక్షించేది లేదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు శివకృష్ణ, నాగార్జున, నాగేశ్వరరావు, కృష్ణయ్య మరియు క్రైమ్ బ్రాంచ్ యుగంధర్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ పరిధిలోని షాద్నగర్ మినీ స్టేడియానికి భారీ బందోబస్తు మధ్య ఈవీఎం మిషన్లు, వీవీప్యాడ్లు చేరుకున్నాయి. ప్రత్యేక వాహనంలో పోలీసులు సెక్యూరిటీ మధ్య ఈవీఎంలు, వీవీప్యాడ్లు షాద్నగర్కి చేరుకున్నాయి. షాద్నగర్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెంకట మాధవరావు Farooq Nagar మండలం రెవెన్యూ అధికారి పార్థసారథి పర్యవేక్షణలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈవీఎం, వీవీప్యాడ్లు స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. మూడు వందల ఇరవై ఎనిమిది బ్యాలెట్ ఈవీఎంలు, మూడు వందల అరవై ఎనిమిది వీవీప్యాడ్లు, మూడు వందల ఇరవై ఎనిమిది కంట్రోల్ యూనిట్ పోలింగ్ నిర్వహణ కోసం ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల నిఘా పర్యవేక్షణతో పాటు ప్రత్యేక కేంద్ర బలగాలతో రక్షణ ఏర్పాట్లు చేశారు. స్ట్రాంగ్ రూముల్లో ఈవీఎంలను భద్రపరిచి గదులను సీజ్ చేశారు. పోలింగ్ రోజు మాత్రమే ఈవీఎంలు, వీవీప్యాట్లను నియోజకవర్గంలోని రెండు వందల యాభై రెండు పోలింగ్ కేంద్రాలకు తరలిస్తామని ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెంకట మాధవరావు తెలిపారు.
ఈరోజు ఈవీఎంస్ షాద్నగర్ అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి with in eleven Mahabubnagar parliamentary కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన ఈవీఎంస్ రెండు వందల అరవై మూడు పోలింగ్ స్టేషన్లకు గాను అంటే యాక్సిలరీ కలుపుకొని వాటికి సంబంధించి త్రీ ట్వంటీ ఎయిట్ బియులు, మూడు వందల ఇరవై ఎనిమిది సియులు, మూడు వందల అరవై ఎనిమిది వీవీప్యాట్స్ మనం రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఇంటర్మీడియటరీ స్ట్రాంగ్ రూము మనకి ఇండోర్ స్టేడియంలో పెట్టడం జరుగుతుంది. ఇది ఇప్పుడు పెట్టేసి సీల్ చేయడం జరుగుతుంది.
హైదరాబాద్ పార్లమెంట్ ఎలక్షన్ ఎన్నికల ప్రచారం ఘనంగా యాకుత్పుర నియోజకవర్గంలోని ఐఏఎస్ సదన్ నియోజకవర్గంలో మాధవిలత కొనసాగించారు. సంతోష్ నగర్ డివిజన్లో బీజేపీ అభ్యర్థి మాధవిలత స్థానిక నాయకులు, కార్యకర్తలతో వాడవాడలా కాలనీ మొత్తం తిరిగి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాధవిలత మాట్లాడుతూ మహిళలు ముఖ్యంగా తన ప్రచారంలో తనతో పాటు ఉంటూ ఇంటింటి ప్రచారంలో మహిళలు, గృహిణులు కూడా తనని ఆప్యాయంగా పలకరించి బీజేపీకి ఓటేసి తనను గెలిపిస్తారని చెప్పడం తనకెంతో సంతోషంగా ఉందని అన్నారు. అలాగే స్త్రీ శక్తిని ఈ ఎన్నికల్లో తమ విశ్వరూపాన్ని ఖచ్చితంగా చూపించి బీజేపీ అభ్యర్థిగా తనను గెలిపిస్తారని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ప్రాంతాలలో గత నలభై సంవత్సరాలుగా నోచుకుని అభివృద్ధి తాను ఎంపీగా ఎన్నికైన తరుణమే వీటిపై దృష్టి సాధించి అన్ని సమస్యలు పరిష్కరిస్తారని ఆమె హామీ ఇచ్చారు.
ఏ స్థాయికి ధైర్యం తెచ్చుకొని అధర్మాన్ని వినాశనం చేయడానికి ముందు రాగలదో అని ఒక ఉదాహరణగా చెప్పినప్పుడు ప్రతి స్త్రీ లోపలున్న శక్తి జాగృతమవుతుంది. ఆ శక్తి జాగృతమైనప్పుడు వాళ్ళకు తెలుస్తుంది, ఓహో మేము కూడా ఈవిడంత ధైర్యంగా ముందుకొస్తే ఇంత చెయ్యగలమా అనే ఒక అంచనా తెలుస్తుంది. తెలిసినప్పుడు స్త్రీలందరూ బయటకు వచ్చేస్తారు. అంతే.
మేడం, జనరల్గా యూత్ కొద్దిగా పాలిటిక్స్ దూరంగా ఉంటారని ఒక నానుడు ఉంది, కానీ యూత్ కూడా ఎక్కువ కనిపిస్తున్నారు మీ యాత్రలో.
యూత్ ఎందుకు పాలిటిక్స్ దూరంగా ఉంటారన్నా ఉండరు అసలు. యూత్ బ్రహ్మాండంగా వాళ్ళకి సరదా పాలిటిక్స్ అంటే. కానీ ఇక్కడ అన్నిటికన్నా అద్భుతమైన విషయం ఏమిటంటే, ఎన్ని రోజులు ఏ కాన్స్టిట్యుయెన్సీ అయితే వాళ్ళ దౌర్జన్యాలతో అణగబడి ఉందో, ఆ అణగబడి ఉన్నదానికి ఒక ధైర్యం ఇస్తూ నిజం నిర్భయంగా చెప్పి ముందుకు వస్తున్నందుకు వాళ్ళందరికీ ఒక కొత్త ఉత్తేజం. అంటే ఇంకైపోయింది, మేము ఎవరికి భయపడక్కర్లేదు, మేము ఏ అన్యాయానికి మోసపోనక్కర్లేదు అనే ఒక ధైర్యంతో కూడిన స్ఫూర్తి ఉంది చూసారా. అది అందుకే ఒక యువతనే వచ్చింది. మీరు చూస్తుంటే పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా చకాచకాల పరిగెత్తుతూ నడుస్తున్నారు.